Desi cow and Murrah dairy farm ఉంది. ఇది చూడు అన్ని రెండు, ఇది కూడా సెకండ్, ఇది కూడా సెకండ్, అన్ని సెకండ్ లాక్టేషన్ బర్రెలు ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర 6 హర్యానా బర్రెలు ఉన్నాయి, 4 గుజరాత్ బర్రెలు. 10 బర్రె మీద 10 దుడ్డలు ఉన్నాయి, దుడ్డలు కూడా అన్నీ ఉన్నాయి. మూడు ఆవు కూడా ఇప్పిస్తా. 3 పోతుంది. ఇంకా ఆవు కావాలి ఆర్డర్ మీద, హర్యానా లేకుండే ఎక్కడిది బర్రె కావాలి అది అన్ని ఆర్డర్ మీద ఇస్తా. అది కావాలి రేటు వేరే ఉంది, 2 3 కావాలి రేటు వేరే ఉన్నాయి, అట్లా ఉంది. 10 లీటర్ మొత్తం 10 బర్రెలు కావాలి, 10కి 120 లీటర్ గ్యారంటీ 100%.
మన వాతావరణం
గుంటలో సర్దార్జీకి దొడ్డి ఎక్కడ ఉంది ఎవరికి తెలియదు. నెరా గ్రాండ్ హోటల్ ఉంది పెద్ద, దాని ఆపోజిట్ సైడ్లో గల్లీలో ఫస్ట్ మాది. అది గుజరాత్ ఉంది, మాది ముర్రా ఉంది. 10 12, 10 12 లోపలే ఉంది. ఎక్కువ ఏం గ్యారంటీ లేవు. 10 లీటర్ 12 లీటర్ గ్యారంటీ మీద ఇస్తాం. మీకు 3 వరకు కావాలి ఇక్కడే చూసి తీసుకోపోవాలి. 4 + 4 కావాలి అంటే అక్కడ రైతులకి డైరీ ఫామ్కి వచ్చేసి పాస్ చేస్తున్నాం. 10 లీటర్లు 10 రోజులలో 10 లీటర్ పాసింగ్ చేస్తున్నాం. హర్యానా ముర్రాకి ఇది ఉంది 1,30,000 దగ్గర దగ్గర ఉంది. 4 ఒక నెలకి లోడ్ వస్తాయి. ఇప్పుడు 3 నెలల తర్వాత 7 8 7 8 లోడ్ వస్తాయి. పాలు బర్రెలు చూడి కూడా ఎవరికి కావాలి అంటే ఆర్డర్ ఇవ్వాలి. ఇక్కడ హైదరాబాద్లో చూసి తీసుకుని అమ్మే ఇచ్చేస్తా, ఎవరికి కావాలి ఇస్తా.
ఇవన్నీ
అన్నీ ఆర్డర్ మీద ఉంది అన్న. మాకు రెగ్యులర్ వస్తే అంటే మన ముర్రా బర్రెలు వస్తాయి. ఇంకా ఏం కావాలి అది ఆర్డర్ మీద. డబ్బులు అడ్వాన్స్ ఇవ్వాలి, ఒక 15-20 రోజుల టైం పెట్టాలి, అప్పుడు వస్తాయి. ఆవు కూడా గేదెలు కూడా హెచ్ఎఫ్ కావాలి హెచ్ఎఫ్ ఇస్తాం. ఇది కూడా లక్ష్మి ప్యూర్ పుంగనూరు, ప్యూర్ 100%. ఖాళీ కలర్ డిఫరెంట్ ఉంది, కలర్ కొన్ని ఫేట్ అయింది.
ఎన్నో లాక్టేషన్ ఇది?
లేకపోతే ఏం లేదు. ఫస్ట్ ఇప్పుడు దొడ్డ ఉంది. ఇప్పుడు రేటు వస్తే అంత, లేకపోతే ఉంటుంది.
బ్రీడ్
చాలా ఫాస్ట్ ముర్రా అన్నీ చూసుకోవాలి. dairy farm ఉంటుంది బోల్ మీద, బోల్ ఉన్నా dairy farm ఉన్నాయి, బోల్ లేకపోతే dairy farm ఒక 6 నెలలు పోతుంది. 30 బర్రెల మీద ఒక బుల్ కంపల్సరీ కావాలి, 25-30 బర్రె మీద. అంటే ఇది 3 సంవత్సరం ముందు నేనే వచ్చినా, ఇప్పుడు మా దగ్గర వచ్చింది. ఇది 2 లక్షలు.
ఇది కూడా ఇప్పుడు ఆరులో వచ్చింది, ఆరు పండ్ల మీద వచ్చింది. బట్ ఫాస్ట్ ఉంది, చాలా ఫాస్ట్. ఇది అన్నీ గుజరాత్ బర్రెలు ఉన్నాయి బాబర్ జంగల్కి బాబర్ది. ఇది 10 లీటర్ ఉన్నాయి, 10 లీటర్ ఉన్నాయి. దాంట్లో 11, దాంట్లో 8 లీటర్, 4 ఉన్నాయి. దీంట్లో చిన్న బర్రెలు బట్ 11 లీటర్ పాలు ఉంది. దీంట్లో 8 ఉన్నాయి. ఇప్పుడు కొన్ని జర్నీలో ఖరాబ్ అయిపోయింది. బర్రెలు చాలా మంచి బ్రీడ్, మంచి, బట్ ఖరాబ్ అయింది కొద్దిగా. పాలు ఇప్పుడు తక్కువ ఉంది, 8 లీటర్ పాలు ఉంది. బూరి బూరి అంటారు తెల్ల బర్రెలు.